తాజాం సాని చూస్తున్న మహబూబ్ నగర్ రైల్వే స్టేషన్ వద్ద గూడ్స్ రైలు పట్టాలు తప్పింది ఆరవ నంబర్ బోగి పట్టాలు తప్పినట్లు గుర్తించి లోకో పైలట్ రైలును నిలిపివేశారు మహబూబ్ నగర్ కర్నూలు మార్గంలో మూడు గంటలుగా రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి స్వామికిరణ్ అడిగి తెలుసుకుందాం స్వామికిరణ్ గూడ్స్ రైలు ఎప్పుడు పట్టాలు తప్పింది ఆ ఏంటి మహబూబ్ నగర్ జిల్లా ఉన్నటువంటి రైల్వే స్టేషన్ నుంచి ఒక సుమారు కిలోమీటర్ ముందుకు వచ్చిన తర్వాత ఆ కర్నూలు మార్గంలో వెళ్తున్నటువంటి గూడ్స్ రైలు అక్కడ పట్టాలు తప్పడం జరిగింది అంటే ఆ పట్టాల మీద కాకుండా సుమారు ఒక ఇరవై ఐదు ఇరవై మీటర్ల వరకు కూడా మొత్తం ఈ సిమెంటు సిమెంట్ వాటి మీద ట్రైన్ ఒక ఒక భోగి ప్రయాణించడం జరిగింది అయితే దీన్ని లోక పైలట్ ముందుగానే గుర్తించి వెంటనే ఆ రైలును నిలిపివేయడంతో ఎలాంటి ప్రమాదం కూడా ఏం జరగలేదు ఈ ప్రమాదాన్ని వెంటనే గుర్తించిన తర్వాత ఆ ఆ భోగి ఉన్నటువంటి ముందు భాగాన్ని వెనుక భాగాన్ని కూడా ఆ వెంటనే వేరు చేశారు వేరు చేసి రైల్వే స్టేషన్ లో నిలిపివేసిన తర్వాత ఇప్పుడు అక్కడికి ఆ యాక్షన్ రిలీఫ్ టైం నుంచి వెంటనే చేరుకుంది చేరుకుని ఇప్పుడు కష్టాయిత సహాయక చర్యలు ముమ్మరంగా కొను కొనసాగుతున్నాయి పట్టాలు తప్పినటువంటి ఆ భోగిని కష్టం పట్టాల మీదకు ఎక్కించడం జరిగింది ఈ ఎక్కించినటువంటి భోగిని తిరిగి రైల్వే స్టేషన్ కి తరలించి పక్కన అంటే మెయిన్ మార్గంలో కాకుండా పక్కన మార్గంలో రైలు రైలు పట్టల మీద నిలిపివేస్తారు తర్వాత గల కారణాలను వాళ్ళు గుర్తించడం జరుగుతుంది అయితే ఈ రైలు పట్టాలు తప్పినటువంటి నేపథ్యంలో ఈ భోగి వల్ల ఈ హైదరాబాద్ నుంచి కర్నూలు వైపు వెళ్లాల్సినటువంటి ఆ రైళ్ల రాకపోకలన్నీ కూడా పూర్తిగా నిలిపివేయడం జరిగింది ఆ ఈ రామగుండం నుంచి హవేరికి గోల్డ్స్ రైలు వెళ్తుంది అయితే మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో పట్టాలు తప్పడంతో ప్రస్తుతం దీవిటిపల్లి దగ్గర చెంగల్పంట ఎక్స్ప్రెస్ నిలిచిపోయింది అలాగే చర్చల దగ్గర హంద్రీ నివా ఎక్స్ప్రెస్ నిలిచిపోయింది అలాగే బాలానగర్ లో మైసూర్ ఎక్స్ప్రెస్ నిలిచిపోయింది షాద్నగర్లో లో సెవెన్ హిల్స్ ఎక్స్ప్రెస్ నిలిచిపోయింది వివిధ స్టేషన్ లో మొత్తం ఐదు ఎక్స్ప్రెస్ రెండు ప్యాసింజర్ రైళ్లు నిలిచిపోవడం జరిగింది అయితే ఇప్పుడు హాయ్ చర్యలు ముమ్మరం చేసినటువంటి నేపథ్యంలో మరికొద్దిసేపట్లో రైళ్ల రాకపోకలు తిరిగి ఆ పునరుద్ధరించేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది ఎందుకంటే ఆ పట్టాలు తప్పినటువంటి భోగిని ఈ పట్టాల మీద దర్శించారు కాబట్టి ఆ యాక్షన్ రిలీఫ్ ట్రైన్ తో దాన్ని రైల్వే స్టేషన్ కు తరలిస్తారు తరలించిన తర్వాత ముందు ఈ ఆగిపోయినటువంటి ట్రైన్లన్నిటి కూడా వివిధ మార్గాల్లో పంపించిన తర్వాత ప్రమాదానికి గల కారణాలు కారణాలన్నిటిని కూడా విశ్లేషించడం జరిగింది అయితే ఆ ప్రమాదానికి కారణం ఏంటనేది తెలియదు కానీ ఆ సిమెంట్ పట్టాల మీద సుమారు ఒక ఇరవై మీటర్ల మేర భోగి ప్రయాణించినట్టుగా తెలుస్తుంది అక్కడ ఉన్నటువంటి కప్లింగ్లు ఊరిపై కనిపించినట్టుగా మనకు తెలుస్తోంది ప్రమాదం అయితే ముందే గుర్తించిన కారణంగా అంటే లోక ముందే గుర్తించిన కారణంగా వెంటనే ఆపివేషన్ కారణంగా ఇలాంటి పెద్ద ప్రమాదం ఏమి కూడా ఆ సంభవించలేదు ప్రస్తుతం అయితే సహాయ చర్యలు కొనసాగుతున్నాయి రైల్వే సంబంధించిన ఉన్నతాధికారులు అక్కడ కూడా అక్కడికి చేరుకొని సహాయ చర్యలను పర్యవేక్షిస్తున్నారు మరి కొద్దిసేపట్లో సేపట్లో రైళ్ల రాకపోకలన్నీ కూడా పూర్తిగా పునరుద్ధరిస్తారు ఇది ప్రస్తుతం మహబూబ్ నగర్ రైల్వే స్టేషన్ లో ఈ గూల్ పట్టాల తప్పిన సంఘటనకు సంబంధించినటువంటి తాజా అప్డేట్ ధన్యవాదాలు